హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో ఉప్పు దీపం ఎలా పెట్టాలి, దీపం పెట్టే సమయంలో ఎలాంటి నియమాలు పాటించాలి, అలాగే ఉప్పు దీపం పెట్టడం వల్ల ఉపయోగాలు ఏంటో తెలుసుకుందాం. దీపం అనేది ఆధ్యాత్మిక వాతావరణాన్ని కల్పించడంతో పాటు మానసిక ప్రశాంతతని ఇస్తుందంటారు. అయితే దీపం పెట్టే విధానంలో కొంత మార్పుని మనం తీసుకొస్తే సంపద కూడా నిలబడుతుంది. ఇప్పుడు ఈ ఉప్పు దీపం ప్రత్యేకత ఏంటో తెలుసుకుందాము. ఎంత సంపాదించినా కూడా డబ్బు చేతిలో నిలవడం లేదని కొందరు బాధపడుతూ ఉంటారు. అలాగే ఆదాయం ఎక్కువగానే ఉన్నప్పటికీ అప్పులు అధికంగా ఉంటాయి. అలాగే వ్యాపారంలో నష్టాల వల్ల ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఎంత సంపాదిస్తున్నప్పటికీ అప్పులు వడ్డీలు కడుతూనే ఉంటారు. అయితే ఈ పరిహారం పాటించండి, మీ ఆర్థికమైన అన్ని సమస్యల నుంచి విముక్తి లభిస్తుంది. ఇంట్లో ఐశ్వర్యం నిలవాలంటే ఐశ్వర్య దీపం పెట్టి చూడండి, మీ సమస్యలన్నిటికీ పరిహారం లభిస్తుంది. ఐశ్వర్య దీపం అంటేనే ఉప్పుతో పెట్టేది. సంపద నిలవకుండా వచ్చింది వచ్చినట్టు ఖర్చు అయిపోతూ ఉన్నప్పటికీ బాధపడే వారందరికీ చక్కని పరిహారం. ఈ నియమాలన్నీ పాటిస్తూ ఐశ్వర్య దీపం పెట్టారంటే ఐశ్వర్యం మీ ఇంట్లోనే ఉంటుంది, మీ కష్టాలన్నీ తొలగిపోతాయి. ఐశ్వర్య దీపం వెలిగించేటప్పుడు ఎలాంటి నియమాలు పాటించాలో ఇప్పుడు తెలుసుకుందాం. అలాగే ఉప్పు దీపం పెట్టడం వల్ల ఎలాంటి శుభాలు కలుగుతాయో కూడా తెలుసుకుందాం. శుక్రవారం లక్ష్మీ కటాక్షం కోసం ఈ దీపాన్ని వెలిగిస్తాము. ముందుగా దీపం వెలిగించే సమయంలో తప్పకుండా చేతులకి గాజులు అనేవి వేసుకోవాలి. మనం గాజులు వేసుకోకపోతే దీపం పెట్టినా ఎలాంటి ఉపయోగం అనేది ఉండదు. రెండోది, ఒక రాగి లేదా ఇత్తడి ప్లేట్ కానీ తీసుకొని దానికి పసుపు రాసి బొట్లు పెట్టుకోవాలి. ఆ ప్లేట్లో పసుపు రాసి బొట్లు పెట్టినాక మనం పద్మం అనేది గీసుకొని దాని మీద ప్రమిదలు అనేవి పెట్టాలి. తర్వాత మనం ఒక మట్టి ప్రమిదను తీసుకొని దాన్ని ముందుగా నీళ్ళల్లో నానబెట్టి తీసి మొత్తం పసుపు రాసి బొట్లు పెట్టాలి. లక్ష్మీదేవికి ఇష్టమైన వస్తువుల్లో పసుపు ఒకటి. పసుపుకి అంత ప్రాధాన్యత ఉందన్నమాట. పసుపుని హరిద్రము అని కూడా అంటారు. హరిద్రము అంటే దరిద్రాన్ని దూరం చేస్తుంది. మనం మంచినీటిల్లో పసుపుని కలిపి దాని ప్రమిదకి మొత్తం రాయాలి. పసుపు ఆరిపోయినాక రాళ్ళ ఉప్పు తీసుకొని ప్రమిదలో పోయాలి. పక్కన ఎక్కడ పడకుండా జాగ్రత్తగా ప్రమిదలో మాత్రమే పడేలా పోయాలి.
మనం ఈ దీపం పెట్టేటప్పుడు అసలు ఎవరితో మాట్లాడకూడదు. తర్వాత రెండు చిన్ని మట్టి ప్రమిదలు తీసుకొని ఆ చిన్ని మట్టి ప్రమిదలకు కూడా బొట్లు పెట్టాలన్నమాట. ఒత్తులు తీసుకొని నువ్వుల నూనె పోసి వెలిగించాలి. మనం దీపాన్ని నువ్వుల నూనె పోసి వెలిగించడం వల్ల శని దోషాలు, గ్రహ దోషాలు, అలాగే వాస్తు దోషాలు నివారణ అవుతాయి. మనం నువ్వుల నూనె లేదా ఆవు నెయ్యి పోసి వెలిగించవచ్చు, కానీ నేను ఇక్కడ నువ్వుల నూనె పోస్తున్నాను. ఆవు నెయ్యి పోసి వెలిగించడం వల్ల అష్టైశ్వర్యాలు కలుగుతాయి, మనకి లక్ష్మీ అనుగ్రహం కూడా కలుగుతుంది. మనం దీపం వెలిగించే సమయంలో అతి ముఖ్యమైనది ఇప్పుడు చెప్తున్నాను, వినండి. అగ్గిపుల్లతో దీపాన్ని ఎప్పుడూ వెలిగించకూడదు. ఎప్పుడైనా మనం దీపం వెలిగించేటప్పుడు ముందుగా అగరబత్తిని ముందుగా వెలిగించుకొని ఆ తర్వాత అగరబత్తితో ఆ దీపాన్ని మనం వెలిగించాలి. దీపం వెలిగించే సమయంలో లక్ష్మీ స్తోత్రం జపిస్తూ వెలిగించాలి. ఈ దీపం అనేది సూర్యోదయానికి ముందు లేదా సంధ్యాకాలంలో వెలిగించాలి. తర్వాత ఈ దీపం కొండెక్కాక ఆ రెండు చిన్ని మట్టి ప్రమిదలు తీసుకొని క్లీన్ చేసుకోవచ్చు. ఇక్కడ మనం ఎన్ని వారాలు అనుకుంటే అన్ని వారాలు ఆ ప్రమిదలో ఉప్పుని అలాగే ఉంచి ప్రతిసారి చిన్న ప్రమిదల్లో దీపాన్ని వెలిగించవచ్చు. ఈ ఐశ్వర్య దీపాన్ని మనం పదకొండు లేదా పదహారు లేదా ఇరవై ఒకటి లేదా నలభై ఒక్క శుక్రవారాలు పాటించాలి. చివరిగా మనం అనుకున్న వారాలు పూర్తయినాక ఒక శనివారం నాడు ఉప్పుని తీసుకొని ఎవరు తొక్కని ప్రదేశంలో పారబోయాలి. అంటే చెట్లు మొదల్లో పోయాలి. లేదు అంటే ఒక బకెట్ నీళ్ళల్లో ఉప్పు తీసుకొని పోసేసి అది కరిగినాక ఆ నీటిని షింకులో పారబోయాలి.
Thanks for watching. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.